ఏం మాది
పెరుగు ప్యాకెట్ రాముకి.
రాముకే. Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంటికి వచ్చేసిన సెకండ్ డే స్కూల్కి రెడీ అవుతా ఉంది తనుజ. చైతన్య అయితే రెడీ అయిపోయింది. నేను రావడం లేట్ అవ్వడం వల్ల స్కూల్కి పంపలేదు ఫ్రెండ్స్. తొమ్మిది అయిపోయింది. ఏ మామూలు డ్రెస్సులు వేసు
స్కూల్ డ్రెస్సులు వేస్తున్నాయి ఇద్దరి.
ఇద్దరు ఉతికేసినావా? సరే, కానీ ఇవాళ సార్ స్కూల్ డ్రెస్సులు ఉతికేసిన చెప్పండి. అడగర్లే, మీ ఫ్రెండ్స్ అందరూ అడతారేమో ఎన్ని రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళారు, చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు ఎక్కడెక్కడికి పోయారు, ఏం చేశారు.
ఈ డ్రెస్సులు పోయి మాక. ఉండు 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 ఉండు, ఆగు ఆగు, బండి రైలు బండి రైలు బండి ఆగు.
ఆగరా, సార్కి మనం చెప్పాం కాబట్టి ఇబ్బంది లేదులేమ్మా.
జాగ్రత్త కూర్చో, ఓకేనా?
వెళ్ళొస్తామా?
ఎంత నీకు ఏం కావాలి?
ఎన్ని మిరపకాయలు అరవై రూపాయలు తెచ్చి.
ఎనిమిది రూపాయల?
సరే బాయ్.
రాము గాడికి ఇప్పుడే స్నానం చేయించినట్టుంది ఫ్రెండ్స్. నిహారిక మిది మీద తీసుకెళ్ళినట్టుంది. స్నానాలు అయిపోయా?
అసలు ఏ స్నానం చేయనీలా ఈరోజు, ఎంతసేపు కోరుకుంటున్నాడు.
అదేలే వారని. వేరా రాము, నువ్వు దగ్గర దగ్గర ఏడు రోజులు ఎనిమిది రోజులు అయిపోయింది స్నానం చేయక. వణికిపోతుంది గడగడ.
అప్పుడు స్నానం చేయనిచ్చేది, ఏమో స్నానం చేయనీలా.
నిన్నంతా మా మీద అలుగున్నాడు ఫ్రెండ్స్, తిడతా ఉన్నాడు అంటా తిడతా. ఇప్పుడు తిడుతున్నాడో లేకపోతే ప్రేమ చూపిస్తున్నాడో మాకైతే అర్థం కాలేదు.
ఏందమ్మా
మొత్తానికైతే అరుస్తా ఉన్నాడు రాత్రి కూడా. నేను మంచం మీద పడుకుంటే వచ్చి పక్కన పడుకొని ఓ అంటా ఉన్నాడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన ప్రేమ.
దా తమా ఒకరు వాడితే అప్పుడు వదులుతా, లేదా మట్టి అంతా పూసుకుంటుంది.
అదే అదేలే,
అయ్ తమా
ఇవన్నీ పండిపోయినట్టున్నాయి చెట్లు, బరువు ఎక్కువైపోయా కాయలు, బరువు ఎక్కువైపోయినాయి. కట్టాలి నిహారిక, ఇవి
చేస్తావు మళ్ళీ పందిరి కడతావా?
కడతా అనక కర్ర కర్ర కట్టాలి సపోర్ట్. వాటికి కట్టాలి, వీటికి కట్టాలి.
తిరుగు ఇప్పుడు తిరుగు తిరుగు అటు ఇటు తిరుగు.
మధ్యాహ్నం ఏం చేసావు తినేదానికి?
కోడి జుట్టాకు నేను బావా ఇంట్లో ఫుల్ తాలింపు చేసేసా.
అది బాగా ఏపుగా పెరిగిపోయింది ఫ్రెండ్స్ ఇంట్లో.
కోడి జుట్టాకు చిర్రాకు వేసిండాను కదా, ఆకులు కూడా గిల్లేసేసి రెండు కలిపి ఫ్రై చేసేసా.
పైన లేవా ఇట్లా?
ఆహా,
సరే ఉండు, ఇట్లా గట్టాలు ఈ పండిపోయినట్టున్నాయి టమాటాలు,
అన్నీ పంటకు వచ్చేసినాయి. బాగా పండి నాకు కోస్తామని ఆ పురుగుకి చూసావట
కడతా ఉండు ముందు. రామా, ఏయ్ అర్థమయ్యేటట్టు తిట్టరా, తిడితే అర్థం కాకుండా తిడుతున్నావు నువ్వు కనిపించినప్పుడల్లా.
అర్థం అయ్యేటట్టు తిడితే వాడు మనిషి అవడా? రాము ఎందుకు అవుతాడు? తేరా, అవును కదా, మాటలు కానీ వస్తే నీట్గా తిట్టదా?
రాగానే చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు ఫ్రెండ్స్ నోటికి, కానీ కొరకలా, అంటే కోపం చూపిస్తున్నాడు.
అలా ఇడు మట్టి పూసుకుంటాడని ఎంతసేపు మట్టి పూసుకుంటాడు.
ఏంది బట్టలన్నీ ఇంకా సద్దలా?
అబ్బా, ఈ సర్దాలంటే లోపల నేను సర్దాలు బాగా చాలా ఉన్నాయి. బీరువా నిండిపోద్దేమో.
ఏం వంట చేస్తాం ఏంది?
గో మన పెరట్లో బాగా గోంగూర గోంగూర పాకానికి వచ్చేసింది. ఆ గోంగూర పీకేసి పచ్చడి చేసేస్తా.
సరే కానీ ఇది ఎన్ని కానిచ్చేస్తే
ఏమ్మా నాగుతున్నావా? అయిపోయింది తాలింపు.
తినేసిందిలే అంతా.
దాంట్లోనే కదా బావా నెత్తి పెట్టింది కొద్దిగా పాపం వచ్చింది ఆకలి.
అదే అదే అది చిర్రాకు తాలింపు ఎంత అవుతుందిరా, ఆకు కొద్దిగా ఉన్నింది పైన మిద్ది పైన కింద. అవి ఏడు రోజులు మనం లేం కదా, బాగా పెద్ద అయిపోయి ఆకులు పెద్దగా ఉండే లోపల కట్ చేసాము తీసి మధ్యాహ్నానికి ఇట్లా చేసుకుని తినేద్దాంలే, సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత గోంగూర చేసుకుని తిందామని చెప్పని అంది.
ఓడిస్తాగాను అవి రెండు కలిపి ఫ్రై చేసి
అది ప్రస్తుత భాగం. తరువాయి భాగం ఒక అరగంట తర్వాత. స్కూల్లో సార్ ఏం అడిగాడమ్మా? ఏం రెండు రోజుల నుంచి రాలేదని చెప్పి అడిగాడా?
సార్ రాలేదు. వెంకటేష్ కూడా, వెంకటేష్ సార్ కూడా అడిగాడు, ఎక్కడ ఎక్కడికి వెళ్ళావంటే బెంగళూరు, నేను బెంగళూరుకి వెళ్ళాను సార్ అని చెప్పి.
ఏమని అడిగాడు?
వాళ్ళు బాగా ఫస్ట్ సార్
ఏమన్నాడు సారా? ఏమన్నాడు సారా?
బెంగళూరుకి వెళ్ళావని చెప్పారు.
నీ స్కూల్లో పాపని సార్ని అడగలేదు కదా నువ్వు, తీసుకెళ్తున్నావు సార్ ఎట్లా అని అడిగావా?
అడిగా చెప్పొచ్చా?
చెప్పొచ్చా? Okay okay.
ఏం చేయలే.
నువ్వమ్మా?
నన్ను కూడా అంతే అన్నాడు సార్.
నేను వెళ్ళానుగా, నేను అడిగా.
నేను అడిగి ఆమెకి చెప్పి సార్కి అలా వచ్చా ఏమనలా. ఏం గమ్ముకు నేను అడగమంటే భయపడుతున్నాండి, సరే అడగాలి కదా అని చెప్పి నేను అడిగి తీసుకొని వచ్చా.
ఇదేంది మనం ఇక్కడ చుక్క వేస్తే ఈ చెట్టు వచ్చింది.
కోడి చుట్టూ అదే ఈరోజు తాలింపు చేసింది అది ఇది మొత్తం.
వరే వరే వరే,
మళ్ళీ అక్కడ వచ్చింది బావా చుక్కకూర. ఇదిగో ఇక్కడ మళ్ళీ వచ్చింది చూడు,
ఈ మళ్ళీ చెట్టు పోయింది, చచ్చిపోయింది.
అది కాగడా చెట్టు. అది అక్కడ వచ్చింది చూడు చుక్కకూర, చూసావా?
అవును. ఇప్పుడు ఆకు కోస్తావా లేకపోతే
పెరుగుతా, పెరికి ఆకు వస్తా.
ఎందుకని?
ఎందుకంటే చూడు పందికొక్కులన్నా కుళ్ళబొడి చేసినాయి.
ఓహో, ఇదిగో ఫ్రెండ్స్, ఈ పక్కంతా లోడేసే లోపల ఈసారి బాగా చెట్లని పెరికేసి మళ్ళీ ఒక అర కేజీ తెచ్చి చల్లేస్తే సరిపోద్ది.
మళ్ళీ నీట్గా నీట్గా చేసి పందికొక్కులు చేరకుండా. కాయలు కూడా వచ్చినాయి చూసావా?
రావులే.
ఇగో
ఇంత చిన్న చెట్టుకి ముదురుకాయలు అంటే ముదిరిపోయినట్టు గోంగూర.
ముదిరిందిగా. అక్కడక్కడ తెల్ల గోంగూర వచ్చింది. అదిగో
కరెక్ట్. అంటే విత్తనాల్లో కూడా కల్తీ, కల్తీ అంటే కల్తీ కాదులే, కలిసి ఉంటాయి అక్కడక్కడ.
తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర
మిరియాల చెట్టు అంతలో పెద్ద ఆకు వచ్చేసింది అక్కడ.
కావాలి.
ఆవాల చెట్టు అదే, మిరియాల చెట్టు కాదు కదా, మిరియాల చెట్టు అంటే కొత్తిమీర.
పక్కనే రెడీ పక్కనే బెండకాయ చెట్టు ఉంది చూడు, చిన్న కాయ కాసింది చూడు బెండకాయ చెట్టు.
అవునవునవును, సరిపోదా?
దేనికి?
ఇంకొక కట్ట ఒక కట్ట అయిపోయింది అప్పుడే, రెండు సార్లు వస్తుందేమా? ఒకవేళ బాగా వచ్చుంటే ఆకు వరకు కోసుకోవచ్చా?
బాగా ముదిరితే మొత్తం బాగా వచ్చింటే అట్టా ఉంచేసి దాన్ని. ఒక్క దగ్గర బాగుంది, ఒక్క దగ్గర బాగలేదు. అంటే పందికొక్కులు కుళ్ళబొడిసిన కాడ బాగా రాల. అది చూడు, అక్కడ చూడు ఒకసారి.
అదే చేద్దాం. కానీ
కోసం
ఆ పైన టమాటా చెట్లకి కట్టలు కట్టేశాను. వచ్చేసి చూడండి, ఇంత చిన్న బెండకాయ చెట్టుకి చిన్న బెండకాయ కాసింది. ఇది ఆవాల చెట్టు.
ఆవాల చెట్టు ఇది.
దీని ఆవాలు వస్తాయి దీంట్లోంచి.
పెట్టి దానిలోంచి ఎల్లో పూలు వస్తాయి బావా, కొనుక్కొని వస్తాయి.
ఆహా,
వాటిలోంచి కాయలు వస్తాయి.
ఓకే.
ఎల్లో
చూడండి, మనం వేసేటప్పుడు చిన్న టమాటా చెట్లు ఎంత పెద్ద అయిపోయాయో ఏడు రోజుల గ్యాప్లో. అది చుక్కకూర. ఆ పక్క చుక్కకూర వేస్తే ఏమో చిర్రాకు వచ్చింది. అంత తేడా తేడాగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడేమో మొక్కజొన్న కంకులు వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడు చూడండి. ఇంకా చిన్న చిన్నవి రావాలి.
బావా గోంగూర పీకేసేసా.
ఇంకా ఉందా కొద్దిగా?
ఇంకా ఉంది, సగం ఉంది.
ఇంకోసారికి వస్తే సరిపోద్ది అంటావా?
చాలులే అత్త.
మళ్ళీ ఇదే రోజు ఇదే వారం చెయ్యి, సరిపోద్ది.
ఒకసారికి వచ్చింది బిర్రుగా.
రాముగాడు ఏం చేస్తున్నాడు రా?
ఇంకా చూడు ఎట్లా చేస్తున్నారు.
Sit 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 sit
phone
sit sit. పాట పాడు, ఒక మంచి పాట పాడు. సరే తిన్నే.
ముక్క తీసుకున్నారు.
పెరిగాను తింటున్నాడు, ఇప్పుడు తింటున్నాడు. ఒరే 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 నాన్న వచ్చే లోపల అన్నం తిని అన్నం దగ్గర కూర్చేసుకుందే పెద్ద టెంకాయలు. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే మన పెరట్లో వేసిన గోంగూర గోగులు బాగా ఎదిగి నిహారిక వాటి ఆకులు తుంచుతాననేది గోగు చెట్లే పెరిగేసింది. పచ్చడి కూడా చేసేసింది. అందులో నంచుకోవడానికి ఎండి చేప పొయ్యిలో పెట్టి, పొయ్యిలో కుమ్ములో పెట్టి బాగా కాల్చింది. ఎట్లా ఉంది టెంకాయలు?
భలేగా ఉంది.
ఈరోజు నైట్కి మా ఇంట్లో అయితే గోంగూర పచ్చడి, ఎండి చేప కాల్చింది. చిన్న టెంకాయలు. చేప తినేస్తావు నువ్వు రే, అన్నం తినకుండా. నిహారిక రెండు చేపలు తినేసిందంట.
రెండు సార్లు మీ ఇద్దరం.
ఫస్ట్ ఏమంటే తనుజ తింటనింది, అమ్మ చేప వేసుకొని తిను అంటే, ఆహా నాకు వద్దులే చేప, నాకు అసలు ఇష్టం లేదు అనింది. తర్వాత తనుజ ఏమంటే భలే ఉంది, సూపర్గా ఉంది అసలు మమ్మీ అంటే సరికి నాకు కూడా అని చెప్పి తింటుంది.
వీడియో కాల్లో వదిన కూడా ఏం చెప్పింది తెలుసా? నాకు అసలు ఇష్టం లేదు చేపలు రెండు అనింది. ఇప్పుడు ఎడ తిన్నావు?
భలే ఉందంట.
చెప్పేస్తున్నా చంద్రకళ వదిన, జితేష్ అన్న, ఇది చేపలు ఎండి చేపలు ఇష్టం లేదని చెప్పి ఇలా రెండు చేపలు తినేసిందంట. చిన్న టెంకాయలు.
పుల్లగా ఉంది.
పుల్లగా ఉందా చేప? పుల్లగా ఉందా గోంగూర పచ్చడి పుల్లగా ఉందా చెప్పరా? తినేసిన తర్వాత టేస్ట్
కలుపుకొని
ఉప్పేసింది.
చేపలోనా?
నేనే లేదు
ఒరే చేపలోనే ఉంటుందిరా, సముద్రం చేప కదా అదే.
చూడు పక్కన
ఒక పక్క బాగాలేదంటుంది, వేస్తా ఉందమ్మా ఆమె.
అంటే అర్థమైంది బాబా, మనమే అర్థం చేసుకోవాలి.
దా నువ్వు నాకు కూడా అన్నం ఇద్దరు, ఆకలేస్తుంది. ఫ్రెండ్స్, వేడి వేడిగా గోంగూర పచ్చడి అన్నం వేసుకొని నిహారిక నేను మీ ఇద్దరం కూడా తినేస్తున్నాం. కొద్దిగా పనుంది, అందువల్ల మీ ఇద్దరం విడిగా తింటున్నాం. చిన్న టెంకాయలు తినేసింది, పెద్ద టెంకాయలు కూడా అయిపోయింది. ఇంకా కాకపోతే ఆ ఇంటి చేప తింటా ఉంది.
బాగుంటది ఏమైనా కుమ్ములో పెట్టిన చేప,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఈరోజు మాకు గోంగూర పచ్చడిలోకి నంచింగ్. బాగా నుప్పల్లో పెట్టి కుమ్ములో పెట్టి బాగా కాల్చేసింది నిహారిక. అది గోంగూర పచ్చడి ఒక ముద్ద కలుపుకొని ఆ చేప కొద్దిగా నోట్లో కొరుక్కొని గోంగూర పచ్చడి చేప తగులుతూ నలుగుతూ పంటి కింద మింగుతుంటే ఉంటుంది ఫ్రెండ్స్.
డాడీ ఎర్రగడ్డ తగలుతుంటే అదిరిపోయింది డాడీ.
ఎర్రగడ్డ కూడా.
అవునా?
నేను చెప్తున్నాగా.
ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఎండి చేపలు ఈ విధంగా.
ఎంత కమ్మగా ఉంటుంది ఆ ముద్ద మీకే అర్థం అవుద్ది. అబ్బా, ఇంకొకసారి ఇదే విధంగా గోంగూర పచ్చడి చేసుకొని ఇదే విధంగా ఎండు చేప తెచ్చుకొని కాల్చుకొని తినాలరా అనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఎండు చేప వేయించుకొని కూడా తినొచ్చు, కాకపోతే ఇలా నిప్పుల మీద కుమ్ములో పెట్టుకొని కాల్చుకొని తింటే ఆ టేస్టే వేరే.
ఇంకా నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్. వేడివేడిగా అన్నం ఉంది, గోంగూర పచ్చడి ఉంది, నేను కానీ చేస్తున్నాను. సారీ ఏమనుకోవద్దు, మీరు కూడా భోంచేసేయండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
దుప్పుడు కూడా తెచ్చేసి
Bye friends.
తిని వెంటనే పడుకోకూడదు, ఒక పది నిమిషాలు పది నిమిషాలైనా ఉండాలి, అలా ఇలా తిరగాలి.
ఏయ్
సరే అటు కూర్చో, కుర్చీలను కూర్చో. Okay friends, bye friend, bye friends.
Bye friends.